చెరువు చేపలు, సముద్రపు చేపలు వీటిలో ఆరోగ్యం పరంగా ఏవి మంచివి అనేది మనము ఈ వీడియోలో చూద్దాము. ఆరోగ్యపరంగా చెరువు చేపలు, సముద్రపు చేపలు రెండిటిలోనూ మంచి చెడులు కలవు. ముందుగా సముద్ర చేపలను చూద్దాము. సముద్రపు చేపల్లో ఓమెగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు మరియు ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. ఈ ఫ్యాటీ ఆమ్లాలు గుండె ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి, కీళ్ళ ఆరోగ్యానికి చాలా మంచివి. సముద్రపు చేపల్లో vitamin D, vitamin B twelve, iron, zinc వంటి పోషకాలు కూడా అధికంగా ఉంటాయి. చెరువు చేపలు చెరువు చేపల నందు కాల్షియం మరియు మెనోసాచురేటెడ్ మరియు పాలీ అన్సాచురేటెడ్ కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. తక్కువ పాదరసం స్థాయిలను కలిగి ఉంటాయి. పెంపకం చేపల బలవర్ధకరమైన ఫీడ్ కారణంగా ఓమెగా త్రీ ఫ్యాటీ ఆమ్లాల్లో కొంచెం ఎక్కువగా ఉంటాయి. చెరువు చేపలను పెంచేటప్పుడు హార్మోన్లు, మందులు వంటివి వాడే అవకాశం ఉంది. ఇవి ఆరోగ్యానికి హానికరం కావచ్చు. సారాంశం ఏమిటంటే రెండు రకాల చేపలు మంచివే అయినా సముద్ర చేపలు అత్యంత ఆరోగ్యకరమని చెబుతారు. చెరువు చేపల యందు అనారోగ్యకరక విష సమ్మేళనాలు ఉండవచ్చు. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you all for watching.